మీరు ఎప్పుడైనా గుడ్డును గిలక్కొట్టి ఇలా మరిగే నీళ్ళల్లో వేశారా? వేసి చూడండి ఒకసారి, ఒక అద్భుతమైన రెసిపీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome to Jyothi Gudla's channel. తెలిసిన వాళ్ళు వాళ్ళ చెట్టుకి ములక్కాయలు కాస్తే ఇంటికి పంపించారండి. మా తమ్ముడు తీసుకొని వచ్చి ఇచ్చాడు. కాయలు చాలా టేస్ట్గా ఉంటుంది, గుజ్జు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎప్పుడు రొటీన్గా కాకుండా ఏమైనా వెరైటీగా అడిగారు పిల్లలు, సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ ఎగ్తో చేశాను. జనరల్లీ ఎప్పుడు గుడ్డు, ములక్కాడ, బంగాళదుంప ఇలా వేస్ట్ చేసుకుంటాం కదా, సో ఈసారి వెరైటీగా ఇలా నీళ్ళల్లో గుడ్డును ఉడికించి చేశానమాట. సో ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. పొయ్యి మీద మూకుడు పెట్టి దాంట్లో వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. ఈలోపు నాలుగు గుడ్లు తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, మిరియాల పొడి వేసి గిలక్ కొట్టేసుకున్నాను. సో ఎప్పుడైతే వాటర్ మనకి కొంచెం బాయిలింగ్లో వచ్చేస్తుందో అప్పుడు మనం ఈ గిలకొట్టుకున్న గుడ్డు ఉంది చూసారా, అది మొత్తం అందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుంటే మనకి చూసారా అలా తేలుతుంది. కొన్ని వేసాం కదా, ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అవి పైకి తేలుతుంది, ఏం అవ్వదు. మధ్య మధ్యలో ముక్కలు కూడా విరుగుతుంది. సో టెన్షన్ పడాల్సిన పని ఏమీ లేదు, ముక్కలు విరిగిపోయినా కూడా ఏమీ అవ్వదన్నమాట. మనకి పన్నీరు ముక్కలు ఎలా వస్తాయో అలానే వస్తుంది. సో ముక్క విరిగిపోయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఆమ్లెట్ కాలుతుంది చూసారా, అలా మాత్రం చక్కగా ఉడుకుతుందన్నమాట. సో ఇలా కొంతసేపు మనకి ఉడుకు పట్టింది అన్న విషయం మనకు తెలిసిపోతుంది, ఎందుకంటే నీసువాసన అంతా పోతుంది. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో మొత్తం అంతా కూడా అది ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాతన కొంచెం గుడ్డు ఉడికిన తర్వాత మనకి ఇలా పొంగు వస్తుందండి. పొంగు వచ్చినప్పుడు స్టవ్ని కొంచెం మంట తగ్గించేసుకుందాము. వీడియోలో చూడండి, పొంగు వచ్చింది కదా. ఇప్పుడు ఈ మూమెంట్లో కొంచెం మంట తగ్గించుకున్నాం అనుకోండి, ఇంకా కొంచెం బాగా ఉడుకుతుంది అనమాట. సో ఎప్పుడైతే గుడ్డు ఉడికిపోతుందో ఇలా గరిటె తీసుకొని లేదా చిల్లర గరిటె ఏదో తీసుకొని అది ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుందాము. మొత్తం అంతా కూడా మీకు ముందే చెప్పాను కదా, పీసెస్ అవుతుంది. పీసెస్ అయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. సో ఇదంతా నేను చక్కగా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీని వెంటనే నేను స్ట్రెయినర్లోకి తీసేసుకున్నాను అనమాట. సో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా కూడా ప్లేట్లోకి వచ్చేస్తుందని చెప్పి, సో వాటర్ అంతా డంప్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు దాన్ని మనం చిన్న చిన్న మనకు కావాల్సిన క్యూబ్స్ లాగా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా చక్కగాను ఎలా వచ్చిందో. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు సో మనకి కావాల్సినంత షేప్లో పీసెస్కి మనం కట్ చేసుకోవచ్చు. చూసారా, చూస్తుంటే మీకు అర్థమవుతుందా? జున్ను ముక్క కట్ అవుతున్నట్టు వస్తుంది కదా, చూస్తుంటే జున్ను అనుకునేరు, కాదు, మనం ఉడికించుకున్నాం కదా వాటర్లో, అదే అన్నమాట. ఇలా నీట్గా వస్తుంది. మనకి ఎన్ని పీసెస్ కావాలో, ఎంత సైజుకి కావాలో, లేదా ఇలా లాంగ్ స్ట్రిప్స్గా ఇలా కట్ చేసుకొని అయినా మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు. నాకు చిన్న చిన్న పీసెస్ కావాలి కాబట్టి నేను ఇలా చేసుకున్నాను.
ఓకేనా? సో చూసారా, చూడండి చూపిస్తున్నాను, మెత్తగా వచ్చింది చక్కగాను. ఇలాగా కర్రీకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇక కర్రీలోకి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. అయితే పొయ్యి మీద మనం ఆ గుడ్డు పన్నీర్ ముక్కల్లా తీసే లోపే నాకు కావాల్సిన సామాగ్రిని అంతా కూడా నేను కట్ చేసి ఉంచేసుకున్నాను. సో నేను పొయ్యి మీద కడాయి పెట్టేసి తర్వాత కావాల్సినంత నూనె వేసేసుకున్నాను. మనకి ఎంత కావాలో నూనె తీసుకునే వారు బట్టి ఉంటుంది కదా, ఎవరికి నచ్చినట్టుగా వారు. అయితే కొన్ని రెసిపీస్కి ఆయిల్ కొంచెం పడితేనే టేస్ట్ బాగుంటుందండి, బాగా వస్తుంది కూడా, అంతే కదా. సో ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సినవి ఏంటంటో చూసేద్దాము. మూడు ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా కరివేపాకు రెండు రెమ్మల కరివేపాకు, టొమాటోస్ నాలుగు టొమాటోలు తీసుకున్నాను, వాటిని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కొంచెం చీలికలుగా చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ అన్ని మీకు చూపించేలోపు నాకు ఆయిల్ వేడెక్కింది. ఇక ఫస్ట్ నేను జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత మినప్పప్పు వేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. అది కాస్త దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మనకి రంగు మారితే సరిపోతుందండి. సో ఈలోపు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బంగాళదుంప వేద్దామని ఐడియా లేదు, బట్ ఎందుకో తర్వాత ఉల్లిపాయలు వేపుతున్నప్పుడు నాకు బంగాళదుంప కూడా వేస్తే బాగుంటుందని చెప్పి ఒక మూడు బంగాళదుంపలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా నీటిలో కడిగేసి మొత్తం పిండంతా పోయేంత వరకు కడిగేసి ఇలా ఉల్లిపాయలు సగం వేగాయి కదా దాంట్లో వేసేసానండి. వేసి కాస్త ఉప్పు వేసాను. ఇది మనం ఉల్లిపాయలు వేసినప్పుడు ఇలా బంగాళదుంప వేసామనుకోండి, బంగాళదుంప ముక్కకి ముక్క చక్కగా ఉడుకుతుంది. కొంతమందికి చూడండి రెసిపీ చేసేటప్పుడు బంగాళదుంప ఉడకదు, అంటే అది దుంప బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది అనుకోండి. సో ఇలా వేసి ఉప్పు వేసామనుకోండి వెంటనే ఉడికిపోతుంది అనమాట, బంగాళదుంప మెత్తబడుతుంది. సో ఈలోపే మా ములక్కాళ్ళు ఉన్నాయి కదా, ఒక కాడ ఉంది కదా చూడండి, ఒక కాడతో ఎన్ని ముక్కలు అయ్యాయి ములక్కాడ చక్కగా లావుగాను. సో ఈలోపు నాకు బంగాళదుంప కూడా మెత్తబడింది. మనకి అలా నొక్కితే తెలిసిపోతుంది బంగాళదుంప మెత్తబడిందా లేదా అని. సో గట్టిగా ఉండదు, కసకసలాడుతూ ఉండదన్నమాట, చక్కగా వేగిపోతుంది. ఈ బంగాళదుంప ముక్క మెత్తబడిన తర్వాత ఇక టొమాటోలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేద్దాము. టమాటో వేసిన తర్వాత కాస్త అటు ఇటు కలిపితే మనకి గుజ్జు దిగుతుంది. కొంచెం మగ్గితే గుజ్జు దిగుతుంది కదా, దిగిన తర్వాత అప్పుడు మనం కరివేపాకు తీసుకున్నాం, కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మళ్ళీ కిందకి పైకి ఒకసారి కలిపేసి నెక్స్ట్ ఇప్పుడు మనకి రుచికి సరిపడా, ఆల్రెడీ గుజ్జు దిగింది చూసారా, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఎంత కారం తింటామో అంత సరిపడా కారం, నేను ఇక్కడ టూ స్పూన్స్, ఇది కొంచెం స్పూను మారింది, టూ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను. ఇప్పుడు కిందకి పైకి కలుపు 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 కలుపు. కలర్ చూసారా, టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో.
ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కర్రీ అయిపోయినట్టే. చూసారా, మంచి టెక్స్చర్తో వచ్చింది కదా. కొంచెంసేపు అలా ఉంచేస్తే ఇంకొంచెం మగ్గిపోతుంది అనమాట. కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న ములక్కాడలు మెయిన్ ఇది ప్లస్ గుడ్డు కదండి మనకి. సో ఇప్పుడు ములక్కాడ ఈ టైంకి వేస్తున్నాను, ఎందుకంటే ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది మనకి. వెంటనే ఇది స్ప్లిట్ అయిపోతుంది. ములక్కాడ నాకు స్ప్లిట్ అయిపోతుంది అనమాట, బాగా లేత కాయ కూడాను. సో అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. బంగాళదుంప అంతా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు టమాటా మగ్గిన తర్వాత అప్పుడు ములక్కాడలు వేసుకుంటున్నాను. ఒక్కసారి కిందకి పైకి అలా కలిపేసుకొని సో ఇంకొంచెం పొయ్యి మీద అలా దగ్గర పడేంత వరకు ఉంచుదాము. ఇప్పుడు కాస్త దగ్గరగా పడాలి, మగ్గాలి కాబట్టి మూత పెట్టి ఉంచేద్దాము. మగ్గిందో లేదో ఒకసారి చూసి తీసి చూద్దాము మూత. సో చూసారు కదా, ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాం. ఆల్రెడీ చెప్పాను కదా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికింది. సో మూత పెట్టి మరొక పది నిమిషాలు. కూర కూడా చాలా త్వరగా అయిపోతుందండి. నాకు వీడియో చేయటం వల్ల లేట్ అయ్యిందన్నమాటే కానీ కూర నాకు రియల్లీ ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. చూసారా ఉడుకు పట్టింది చూసారా. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇదేంటి గుడ్డు ముక్కలు ఇక్కడ ఏం చేసింది, పన్నీర్ ముక్కలు అన్నది ఇదన్నది అదన్నది అనేసి. సో ఇప్పుడు చూసారా ములక్కాడ నాకు ఆల్రెడీ చెప్పాను కదా త్వరగా ఉడికిపోతుందని, ఉడికిపోయింది. ఈ మూమెంట్లో ఇప్పుడు ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కాబట్టి గుడ్డు కూడా ఉడికింది మనకి, నీళ్ళల్లో నీళ్ళల్లో వేసి ఉడికించాం కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు, గుడ్డు పన్నీర్ ముక్కలు వేసేసి మూత పెట్టి మరి కాస్త దగ్గర పడినిచ్చేద్దాం. సో ఇంకా మన కర్రీ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. ఇంకేదో మిస్ అవుతుంది ఇందులో, కొత్తిమీర. కొత్తిమీర లేకపోతే ఇలాంటి వంటలకి టేస్ట్ అనిపించదు కదా. సో కొత్తిమీర వేసేసుకొని ఇంకా మేము రెడీ అయిపోయాం భోజనానికి. ఇక టేస్టింగ్ టైం ఎలా ఉందో చెప్పాలి కదా. ఆహా, తింటుంటే ఉన్నది ఆసమ్. ఇకెందుకు, మీరు కూడా చేసేసుకోండి. ఉంటాను.